అభివృద్ధి పేరిట అక్రమంగా చేపడుతున్న కూల్చివేతలను నిలిపివేసి సిరిశెట్టి మల్లేష్ కుటుంబానికి న్యాయం చేయాలని JAC నాయకులు డిమాండ్ చేశారు. రోడ్డు విస్తరణ నేపథ్యంలో ఇటీవల గోదావరిఖని ప్రధాన చౌరస్తాలోని సిరిశెట్టి మల్లేష్ నివాసాన్ని కూల్చివేసిన విషయం తెలిసిందే. కూల్చివేత జరిగినప్పటి నుండి మల్లేష్ కుటుంబానికి అండగా నిలుస్తూ వచ్చిన నాయకులు జేఏసీగా ఏర్పడి న్యాయ పోరాటాన్ని ఉధృతం చేశారు. ఈ మేరకు మెయిన్ చౌరస్తా నుండి ర్యాలీ నిర్వహించి మున్సిపల్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కార్పొరేషన్ కార్యాలయం ముందు బైఠాయించి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి, బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి, కార్మిక నాయకులు ఐ కృష్ణ మాట్లాడుతూ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సూచనల మేరకే కార్పొరేషన్ అధికారులు సిరిశెట్టి మల్లేష్ కు జీవనాధారమైన ఇల్లును కూల్చివేశారని ఆరోపించారు. తనకు జరిగిన నష్టాన్ని నిరసిస్తూ మల్లేష్ తన కుటుంబంతో సహా అదే ప్రదేశంలో టెంట్ వేసుకుని న్యాయ పోరాటాన్ని కొనసాగిస్తున్నారని తెలిపారు. ఈ పోరాటానికి అన్ని పార్టీలు, కుల సంఘాల నాయకులు మద్దతుగా నిలుస్తున్నట్లు ప్రకటించారు. అభివృద్ధి అంటే నిర్మాణాలు జరగాలి, కానీ కూల్చివేతలే ఎజెండాగా పెట్టుకుని ప్రజలను ఇబ్బందులకు గురి చేయడం సరికాదని సూచించారు.
2 సంవత్సరాలుగా ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అనేక చిరు వ్యాపారస్తులు, అనేక మంది చిరు వ్యాపారస్తులను రోడ్డు మీద పడేసి, అనేక మందిని నిరాశ్రయులను చేసి, అనేక మందికి ఆస్తి నష్టం కలిగించి, ఒక్కరికి కూడా ఉపాధి చూపించుడు కానీ, నష్టపరిహారం ఇప్పించుడు కానీ, పునరావాసం కల్పించుడు కానీ ఏది కూడా చేయనటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పాలన రామగుండంలో మక్కాన్ సింగ్ ఎమ్మెల్యేగా చేస్తున్నటువంటి ఈ యొక్క పాలనను నిరసిస్తూ ఈ యొక్క రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు అన్ని అయిన కూడా ఒక్కటైనటువంటి సందర్భం. గత 6 రోజులుగా సిరిశెట్టి మల్లేష్ లలిత కుటుంబం ఇలా చౌరస్తా వేదికగా టెంట్ వేసుకొని కూర్చుంటే ఒక అధికారి రాడు, ఒక ప్రజాప్రతినిధి రాడు. మరి దీనికి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ బాధ్యత వహించాలని JAC ప్రకటించినా కూడా ఇప్పటి వరకు ఉలుకు లేదు, పలుకు లేదు. అందుకోసమే ఈ రోజు నుండి JAC ఉద్యమ కార్యాచరణను చేపట్టినటువంటి నేపథ్యంలో ఈ యొక్క మున్సిపల్ కార్యాలయం ముందు ఈ యొక్క మహాధర్నా కార్యక్రమము నడుస్తున్నటువంటి యొక్క సందర్భంగా మేము ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సిరిశెట్టి మల్లేష్ కుటుంబాన్ని వెంటనే ఆదుకోవాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి.
3 నిమిషాలు అయినాక బంద్ చేసి మళ్ళీ ఆన్ చేయి.
ఏదైతే ఆయన కూల్చినటువంటి కట్టడానికి ఆ బాధ్యులైనటువంటి వాళ్ళను వెంటనే అరెస్టు చేయాలి, ఆ జరిగినటువంటి నష్టాన్ని పూడ్చాలని ముఖ్యంగా డిమాండ్ చేస్తూ, ఎన్టీపీసీలో చిరు వ్యాపారస్తులు రోడ్డు మీద పడ్డారు. ఇప్పటి వరకు వాళ్ళకు ఆధారం చూపెట్టలేదు. గాంధీ మార్కెట్ పోయింది, ఓల్డ్ అశోక్ పోయింది, చౌరస్తాలో పోయింది. ఇన్ని నష్టం జరిగినా ఒక్కరికి కూడా నష్టపరిహారం ఇప్పించినటువంటి దాఖలాలు లేవు. అందుకోసమే ఇలా పార్టీలు జెండాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ యొక్క ఉద్యమ కార్యాచరణ మొదలైంది. ఏదైతే బస్టాండ్లో ఎవరికైతే స్వస్థలంలో కట్టుకునేటువంటి విధంగా సింగరేణి అవకాశం కల్పించిందో, అదేవిధంగా రాజేష్ టాకీస్ ముంగట ఎట్లయితే కల్పించిందో, అదేవిధంగా ఈ యొక్క శివాజీనగర్లో కానీ, ఓల్డ్ అశోక్ టాకీస్ దగ్గర కానీ, హనుమాన్ నగర్లో కానీ అందరికీ కూడా అదే విధంగా అవకాశం ఇవ్వాలి. సింగరేణి కడితే వాళ్ళకే ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క ఆల్ పార్టీస్, కుల సంఘాలు, వృత్తి సంఘాలు, పార్టీలన్నీ కూడా ఒక్కటై మొట్టమొదటి కార్యక్రమాన్ని తీసుకున్నాయి.
సిరిశెట్టి మల్లేశన్న కుటుంబానికి అండగా ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో అన్ని పార్టీలు, అన్ని నాయకులు, అన్ని యూనియన్లు, అందరూ కార్యకర్తలు ఈరోజు ఒకే వేదికపై పోరాటానికి సన్నద్ధం కావడం ఇది సమాజానికి ఒక స్ఫూర్తిదాయకంగా నేను భావిస్తూ, ఇందులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, మీడియా సోదరులకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. 2023లో ఇదే నెలలో గోదావరిఖనిలో ఉడుములు వచ్చింది. ఆ ఉడుములు వచ్చిన కాడ నుంచి ఇలా పేదోళ్ళు ఇల్లు ఖాళీ చేసుకొని రోడ్డు మీద తట్టబుట్టెత్తుకొని నిలబడాల్సి వస్తుంది. ఉన్న దేవుళ్ళు కూడా గుళ్ళల్లోకి వెళ్ళొచ్చి బయట నిలబడాల్సి వస్తుంది. ఇలా ఈ ఊరు వల్లకాడై ప్రజలందరూ ఇవాళ ఏం కోరుకుంటారంటే, ఒకప్పుడు స్వాతంత్రం కోసం కొట్లాడినాం, మళ్ళీ తెలంగాణ కోసం కొట్లాడినాం, ఇలా ఈ గోదావరిఖనిలో ఆ ఉడుము ఎప్పుడు వెళ్ళిపోతుంది అని చెప్పి ఇలా బాధతోటి ఆవేదనతోటి ఉన్నారు. ఇలా మక్కాన్ సింగ్ నేను అడుగుతా ఉన్నాను సూటిగా, నీకు మా ముందుకొచ్చే మాట్లాడే దమ్ముందా? ఇవాళ నువ్వు బూడిద పైసలు అడ్డగోలు కోట్ల రూపాయలు తింటున్నావు, కానీ మేము అడగలే. ఇలా మట్టి పైసలు తిన్నా అడగలే.
ఇసుక పైసలు తిన్నా అడగలే, నువ్వు ఓపీ కాంట్రాక్టర్లను బెదిరించి కోట్ల రూపాయలు తిన్నా అడగలే. కానీ మా పేదోడి నోటికాడ బుక్కను గుంజుకొని ఇలా మా పేదోడి నీడను కూలిస్తే బరాబర్ అడుగుతాం. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు 2 ఏళ్ళు అయింది, అలా ఇంకో 3 ఏళ్ళు అయితే అయిపోతుంది, అప్పటిదాకా నన్ను ఏం చేయరా నువ్వు అనుకుంటున్నావేమో. ఇంకా అడ్డగోలు భాషలో మాకు కూడా మాట్లాడచ్చు, కానీ మాట్లాడం. మాకు పద్ధతి ఉన్నది, లెక్క ఉన్నది. బరాబరి 100కి 100% నేను చెప్తా ఉన్నా, వడ్డీ నయా పైసాతో సహా 2028లో లెక్క చెప్పుతాం మేమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. ఇలా నిజంగానే Lakshminagar, Kalyan Nagar, Markandeya colony, Ramagundam town area, NTPC ఎక్కడికి పోయినా వాళ్ళ ఎంతో ఆవేదనతోటి ప్రతి ఒక్కరు చెప్పే ముచ్చట, ఇలా మేము మాట్లాడితే మా మీద కేసులు పెడతారేమో, మేము రోడ్డు మీదకి వచ్చి అడిగితే, మేము కోర్టుకు పోతే ముందుగాలే జేసీబీ మా ఇంటి మీదకి పంపుతారని చెప్పి ఆవేదన చెందుతూ ఉన్నారు. ఇలా తెలంగాణ కోసం కొట్లాడేటప్పుడు మనం గియన్ని ఆలోచించినామా? మన బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచించి రోడ్డు మీదకి వచ్చినాం కదా, ఇలా ఎందుకు భయపడాలి? ఇలా నేను చెప్తా ఉన్న బాధితులందరూ మీరు రండి, మీ వెనుక మేము నిలబడతాం, గిదే జేఏసీ నిలబడుతుంది, మీకోసం కొట్లాడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఖనిలో గత 14 నెలలుగా జరుగుతున్నటువంటి అక్రమ కూల్చివేతలకు నిరసనగా ఈ యొక్క గోదావరిఖని రామగుండం పట్టణంలో అనేక కార్యక్రమాలు అనేక మంది తీసుకున్నారు, అనేక నిరసనలు చేశారు. కానీ ఇప్పటికీ కూడా ఇది ఒక ప్రజాస్వామ్యమైనటువంటి అతిపెద్ద భారతదేశంలో ఒక గౌరవంగా ఉన్నటువంటి ఒక తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అధికార దుర్వినియోగంతో జరుగుతూ ఉన్నది. ఇన్ని కూల్చివేతలు జరిగినా కానీ ఇప్పటి వరకు కూడా ఒక అధికారి రాడు, స్పందించడు. ఎక్కడ అన్యాయం జరిగినా ఏ అధికారి రాడు. వసూలు చేసుకోవడము, బూడిద దందాలలో కమిషన్లు తీసుకోవడానికి కూడా అధికారులు ముంగట ఉంటారు. కానీ ఒక సామాన్య ప్రజానీకానికి నష్టం జరిగితే ముందుకు రారు. ఇవాళ ఇన్ని సంఘటనలు జరిగినా కానీ ఒక్క లలిత మల్లేష్ సిరిశెట్టి వాళ్ళ కుటుంబం రోడ్డు మీదకి వచ్చి పోరాటం ఒక్కరు చేస్తే ఇవాళ 5 రోజులల్లా ఇంతమంది ఇవాళ అఖిలపక్షం దాకా వచ్చి వాళ్ళందరూ నడుస్తూ ఉన్నారు. ఇవాళ నేను అంటా ఉన్నా, ఇక్కడ కూర్చున్నోళ్ళే కాదు, ఈ మాధ్యమాల ద్వారా ఇన్న ప్రతి ఒక్కరి గుండె కూడా దీనికి పాజిటివ్గా స్పందిస్తూ ఉంది. ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలకు వ్యతిరేకంగా ప్రతి గుండె కూడా స్పందిస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ సోదరులు కావచ్చు, అధికారులు కూడా కావచ్చు. అధికారులది తప్పు లేదు. ఇక్కడ అధికారులను నియంత్రిస్తున్నటువంటి శక్తి ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే ఈ ఊర్లో పుట్టినావు, ఈ వేర్లో పెరిగినావు, ఎక్కడెక్కడో పెరిగినావు, నువ్వు వచ్చినావు. నువ్వు ఏడిస్తే తూడిస్తే నీకు ఇక్కడ అధికారం ఇచ్చారు, 96,000 ఓట్లు ఇచ్చారు. నేను చెప్తా ఉన్నా మక్కాన్ సింగ్, ये गोदावरी रामगुंडम किसी बाप का नहीं है। ये पूरा हमारा यहाँ का 70 साल से जो जी रहे इधर उन लोगों का हक है। क्या आपका दादा परदादा का विरासत में आपको एमएलए गिरी नहीं है? ఇక్కడ ప్రతి ఒక్కరూ కష్టపడి నీకోసం చేస్తే వచ్చింది. నువ్వు ఇప్పటికి కూడా ఒక నియంతృత్వ పోకడలతోటి ఒక హిట్లర్ లాగా, ఒక నువ్వు పాత ఎప్పుడో మనం విన్న కథలలో ఉన్న రాజులు దౌర్జన్యం చేసే రాజుల లాగా ఇవాళ నీ ప్రవర్తన ఉన్నది. దీన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. మేము ఇప్పటికీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మాకేమన్నా ఎక్కువ ఇక్కడ కొట్లాడుతున్నాం అనే ఇంతమంది గోస పడతా ఉంటే అనేక సార్లు అనేక మంది పిలుపులు ఇచ్చి, బంధు పిలుపులు ఇచ్చి ఏమేమో చేస్తే నీకు ఏమున్నది? నువ్వు లక్షల రూపాయల బట్టలు వేసుకొని షోక్గా తిరుగుడు ఒకటి వస్తుంది నీకు. అరే ఇవాళ మేము అడుగుతా ఉంటాం, మా మీద చాలా మందితోటి నువ్వు నిర్బంధంగా ఆ కార్యకర్తలు నాయకులకు నేను చెప్తా ఉన్నా, మీరు నిర్బంధంగా మిమ్మల్ని తిడితేనో ఏమో చేస్తేనే ఇవాళ మమ్మల్ని తిడతా ఉన్నారు. మీ ఇళ్లలో పోయి అడగండి, మీ ఫ్యామిలీలు ఏం చెప్తాయో, మీరు తిట్టేది కరెక్టా కూలగొట్టుడు కరెక్టా అని ఫస్ట్ మీ కుటుంబ సభ్యులను అడగండి, మీకు తెలుస్తుంది. మేమేమో అధికారం కోసమో పోటీలు చేయడం కోసమో చేస్తలేము ఇవన్నీ. 40 ఏళ్ళ నుంచి ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో ఏ కార్మికులకు నష్టం జరిగినా, ఏ వ్యక్తికి నష్టం జరిగినా ముందుండి పోరాటం చేసినాం. నీ లెక్క ఎక్కడో పోయి జాక్కొని ఉండలే, కరోనా వస్తే కూడా ఇక్కడనే ఉన్నాం. అదేవిధంగా ఏ వ్యక్తి చనిపోయినా, కేరళ అయినా చనిపోయినా, ఉత్తరప్రదేశ్ అయినా చనిపోయినా, బీహార్ అయినా చనిపోయినా, ఎవరు చనిపోయినా కానీ మేము అక్కడ ఉండి రోజుల కమాన కొట్టాడి వాళ్లకు నష్టపరిహారం ఇప్పించినాం. ఎక్కడో ఎవరో దూరదేశాల వాళ్ళకు మేము కొట్టాడితే ఇక్కడ మా ఇంటి పక్కకు ఉన్న వాళ్ళు మాతోటి 40 ఏళ్ళకెళ్ళి కలిసి ప్రయాణం చేసిన వాళ్ళ కోసం మేము కొట్టాడకపోతే మేమెందుకు ఇక్కడ ఉండి ఈ ప్రయాణం అంతా మాకు ఎందుకు? మేము ఉద్యోగం విడిచిపెట్టుకొని ఇవన్నీ విడిచిపెట్టుకొని వాళ్ళ ప్రజలంబడి 40 ఏళ్ళకెళ్ళి ఏం ఆశించకుండా తిరుగుతా ఉంటే బరాబర్ కొట్లాడతాం. నువ్వు కాదు నీ జేజమ్మ వచ్చినా కానీ ఎవరితోటైనా కొట్టాడే శక్తి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు దేవుడిచ్చిండు. గోదావరి అనేదే ఒక ప్రత్యేకమైనది. ఇవాళ ఒక్క కుటుంబం పోరాటంతో మొదలైతే ఇవాళ ఇక్కడికి వచ్చింది. వస్తుంది, తప్పకుండా వస్తుంది. నువ్వు గద్దె దిగదాకా కూడా ఈ పోరాటం జరుగుతుంది, నీ మనసు మార్చుకునేదాకా జరుగుతుంది, ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం కదిలి వచ్చేదాకా కూడా ఇక్కడ జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా మేము చేస్తా ఉన్నాం, ఎక్కడ కూడా మేము తప్పుడుగా పోతలేము.
రాష్ట్రంలో ఏం జరుగుతుందో కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు మనకు కావాల్సింది సిరిశెట్టి మల్లేష్ గారి కుటుంబం గత వారం రోజులుగా రోడ్డు మీద పడ్డది. ఒక 25 ఏళ్ల నుండి సాగినటువంటి వ్యాపారం, తన బ్రతుకు ఇవాళ ఉల్టపల్టై మన అందరికీ అఫీల్ చేసిండి. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు, ట్రేడ్ యూనియన్లకు మనమందరం కలిసి ఇవాళ ఆయనకు అండగా నిలబడ్డాం. మన ప్రధానమైనటువంటి డిమాండ్ ఒకటే, అభివృద్ధి అంటున్నావు, అభివృద్ధికి ఎవరు వ్యతిరేకం కాదు, అభివృద్ధి జరగాలి. కానీ ఏంటిది అభివృద్ధి అంటే ఒక రోడ్ల వెడల్పు, హోర్డింగ్స్, లైటింగ్స్, పార్కులు ఇవి కాదు కదా. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. సింగరేణితోని పోరాడి అనుబంధ సంస్థలు తెప్పియండి, పరిశ్రమలు తెప్పియండి, అందరికీ ఉద్యోగాల కల్పనలో మీరు భాగస్వాములు కాండి. అంతేకాదు ఇక్కడ విచ్చలవిడిగా యువకులంతా ఇవాళ గంజాయి మత్తులో పడి పనికి రాకుండా పోతున్నారు. వేలాది మంది యువకులు ఇవాళ సింగరేణి ప్రాంతం ఎక్కడ చూసినా ఎవరితోని మనం మందలిచ్చినా కూడా గంజాయి. అలాంటి వాటిపైన నిఘా పెట్టి చర్యలు తీసుకొని సక్రమైనటువంటి మార్గంలో మీరు పెట్టండి. కానీ కేవలం రోడ్లు వెడల్పు మాత్రమే ఇక్కడ మన ఆకలి నింపదు, అభివృద్ధి కాదు. మీరు ఏ ప్రణాళికతో మొదలుపెట్టారు? మార్గదర్శకాలు ఏమిటి? కూల్చివేతల తర్వాత ప్రత్యామ్నాయ చర్యలు ఏమిటి? ఓకే, మీరు రోడ్లు వేద్దామంటున్నారు, దానికి అడ్డంగా వచ్చినటువంటి షాపులు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఏ ఉంటే అవి తీసేస్తున్నారు. మరి వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఏం చూపిస్తారు మీరు? వాళ్ళ ఆధారం ఏంటి? అది కూడా మన బాధ్యతే కదా, మనం కేవలం కూల్చివేయడం వరకే కాదు కదా అనేటువంటిది గౌరవ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
కూల్చివేసిన స్థలంలో షాపు, ఇల్లు నిర్మించి మల్లేష్ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు ఊరగొండ అపర్ణ, గుండెబోయిన భూమయ్య, మేరుగు హనుమంతగౌడ్, సులువ లక్ష్మీనారసయ్య, పిడుగు కృష్ణ, మచ్చ విశ్వాస్, కుమ్మరి మల్లేష్, అంది రాజ్ కుమార్, పంగరవి, అంకరి భరత్, మాదరబోయిన రాకేష్, గంగరాజు, మీస వికాస్, జక్కుల పద్మ, వంశీ, ఏరుకొండ తిరుపతి, హనుమల్ల వెంకటేష్, కళ్యాణ్, బుంగ మహేష్, మారుతి తిరుపతి, దేవరాజ్, గోపి, మూల విజయరెడ్డి, స్వప్న, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.